దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము లూకా శుభవార్త మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దయాప్రాప్తులారా, మీకు శుభము, ప్రభువు మీకు తోడై ఉన్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడే మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము గమనిస్తే అలనాడు దేవుని దూత అయిన గబ్రియేలు దూత కన్య అయిన మరియమ్మ గారి యొద్దకు వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయ్యున్నాడు, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భమును ధరించి ఒక కుమారుని కని ఆయనకు యేసు అనే పేరు పెడతావు అనే శుభవార్తను గబ్రియేలు దూత మరియమ్మ గారికి తెలియజేశారు. నిశ్చయముగా ఈ రోజున దేవుడు మనందరికీ కూడా ఒక శుభవార్తను దయచేస్తున్నాడు. ఇది మొదలుకుని మనందరి జీవితాలలో ఉన్న దుర్వార్తలు తొలగిపోయి, దుర్దినములు తొలగిపోయి, ఇక మీదట మనకంతా శుభమే జరుగునుగాక. ఇక మీదట మనకంతా మంచి వార్తలే విందుముగాక. ఇక మీదట మన జీవితములో అంతా సంతోషకరమైన ఆనవాలులే దయచేయబడునుగాక. ఆమేన్. మరి ఇవన్నీ మన జీవితాలలో నెరవేర్చబడాలంటే ప్రభువు మనకు తోడుగా ఉండాలి. దేవుడు ఎవరికైతే తోడుగా ఉంటారో, దేవుడు ఎవరి పక్షమునైతే ఉంటారో వారి జీవితములన్నీ శుభప్రదమయమవుతాయి. వారి జీవితములన్నీ ఆనందముతో నింపబడతాయి. ఆయన మనకు తోడుంటే మన దుఃఖ దినములను సమాప్తపరిచి, మన కన్నీటిని తుడిచివేచి, మనకు ఆనంద బాష్పములను ఆయన దయచేస్తారు. మరి ప్రభు మనకు తోడుగా ఉండాలంటే మనమేం చేయాలి? కీడును విడిచి మేలును వెతకాలి. గత కాలమంతా కీడు కలిగించే పనులు మనం చేశామేమో, మనము నష్టపోయే మార్గములలో మనము నడిచామేమో, మనకు కీడు తెప్పించే పనులని మనం వాడుకగా చేశామేమో. అందుకని మనకు దేవుడు దూరం అయిపోయి మన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయేమో. ఈ వాగ్దానాన్ని విన్న తర్వాతైనా కీడు కలిగించే పనులు, కీడు తెచ్చిపెట్టే మార్గములలో నడుచుకుంటాం మానేసి మంచి పనులు చేద్దాం. మేలు కలగాలంటే, మంచి జరగాలంటే, మన జీవితం అంతా శుభప్రదంగా నడవాలంటే, దేవుని దయను మనం పొందుకోవాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభు మనకు తోడుండాలంటే ఇప్పుడే మనము కీడును విడిచిపెట్టాలి.
గత కాలంలో ఏ కీడు చేశామే, గత కాలంలో ఎవరికి కీడు చేశామో, గత కాలంలో ఏ కీడు తెచ్చిపెట్టే పనులు చేశామో, ఇక నుంచైనా ఆ మార్గాలు మార్చుకుందాం. ఆ మనసు మార్చుకుని మారు మనసు పొంది నూతనమైన తీర్మానాలతో ముందుకు నడుద్దాం. గత కాలంలో మనం చేసిన ఆ పాపిష్టి పనులన్నీ విడిచిపెట్టి సన్మార్గంలో మనం నడవగలిగితే మంచి వారికి దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడండి. మంచి వారికి నిశ్చయంగా దేవుడు తోడుగా ఉంటాడండి. అట్టి వారికంతా శుభమనే కలిగిస్తాడండి. మరి ఈ రోజు నుంచి ప్రభు దృష్టికి ఇష్టమైన పనులు చేద్దామా? దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తూ ఉన్నాము. మీరు మాకు తోడుగా ఉంటే మాకు దయ కలుగుతుందని, మాకు శుభము కలుగుతుందని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మా ప్రవర్తనను మార్చుకుని కీడు కలిగించే పనులు చేయక మేలైన మార్గములో నడుచుకునే కృపను మాకు దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.